Hello friends, hi, good afternoon to all of you. So already thumbnail అయితే చూసే ఉంటారు కదా అండి. సో మన తెలుగు ప్రజలకి ఎంతో ఇష్టమైన రియాలిటీ షో ఏదైతే ఉందో మన బిగ్ బాస్, దాని గురించి అయితే ఒక మంచి లేటెస్ట్ అప్డేట్ అయితే నేను తీసుకొచ్చానండి. సో ఇంతకీ ఆ లేటెస్ట్ అప్డేట్ ఏంటి అనేది కంప్లీట్గా ఈ వీడియోలో షేర్ చేస్తాను. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పటికే మనకు తెలుగులో సెవెన్ సీజన్స్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే చేసిందండి. సో ఎయిత్ సీజన్ కోసం అయితే చాలామంది వెయిట్ చేస్తున్నారు. సో ఎవరైతే బిగ్ బాస్ లవర్స్ ఉంటారో, సో బిగ్ బాస్ ఎయిట్ కోసం ఎవరైతే వెయిట్ చేస్తున్నారో, సో వాళ్ళ వాళ్ళ కోసం అయితే ఒక మంచి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. సో మన బిగ్ బాస్ సీజన్ ఎయిట్ అయితే యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అయితే స్టార్ట్ అవ్వబోతుంది. సో ఇంతకీ ఈ సీజన్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, హోస్ట్ ఎవరనేది తెలుసుకుందాము. సో మనకు ఇప్పుడు ఈ సీజన్లో హోస్ట్ చూసుకున్నట్లయితే మన అందరి ఫేవరెట్ అయితే జూనియర్ ఎన్టీఆర్ అయితే వస్తున్నారు. సో మన బిగ్ బాస్ సీజన్ వన్లో అయితే మళ్ళీ మనకు జూనియర్ ఎన్టీఆర్ రావడం జరిగింది. సో ఆఫ్టర్ that అయితే మళ్ళీ మనకు సీజన్ ఎయిట్లో అయితే రావడం జరుగుతుందండి. సో ఇదొకింత ఫ్యాన్స్కి అయితే ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో జూనియర్ ఎన్టీఆర్ రావడం అనేది. అండ్ అలాగే మన కంటెస్టెంట్ లిస్ట్ చూసుకున్నట్లయితే ఇంకా ఫైనలైజ్ అయితే అవ్వలేదండి. సో ఎప్పుడైతే ఫైనలైజ్ అవుతుందో, అఫీషియల్గా తెలుస్తుందో, నేనైతే ఒక మంచి వీడియో అయితే చేస్తానండి. అండ్ అలాగే చూసుకున్నట్లయితే ఇప్పుడు మనకి ఈ సీజన్ అది అనేది ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందో చూసేద్దాము. సో ఈ సీజన్ వచ్చేసి మనకి జూలై నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. సో జూలై మంత్లో సిక్స్టీన్త్ నుంచి అయితే ఈ సీజన్ అయితే స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ దీని గురించి అయితే ఇప్పటికే చాలా షూటింగ్స్ అయితే జరుగుతున్నాయి. సో అఫీషియల్గా అయితే మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది ఏంటంటే జూలై సిక్స్టీన్త్న అయితే స్టార్ట్ అవుతుంది. సో సాటర్డే అండ్ సండే వచ్చేసి నైన్ పిఎం అండ్ అలాగే మండే టు ఫ్రైడే అయితే నైన్ థర్టీ వరకు అయితే వస్తుందండి. సో చూసారు కదా అండి, this this is update about Bigg Boss season eight Telugu. So చాలా మందికి ఒక మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి బిగ్ బాస్ లవర్స్కి అయితే. సో ఇంకొక one one and half month అయితే ఉంది. సో ఆఫ్టర్ that అయితే చాలామంది ఇంకా టీవీలకు అయితే ఇంకా చాలా బిజీ అయిపోతుంటారు బిగ్ బాస్ కోసం అయితే. So thank you for watching. And అలాగే నెక్స్ట్ వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తాను. అండ్ అలాగే ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి అండ్ అలాగే ఈ వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్క వ్యూవర్కి అయితే thank you so much అండి. సో ఇంతవరకు నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you once again. And me support అయితే ఇలాగే ఉండాలండి. సో మీ సపోర్ట్ కంటిన్యూ అవుతుందని అనుకుంటున్నాను. అండ్ బిగ్ బాస్కి రిలేటెడ్ వీడియోస్ ఏదైనా ఉన్నా కూడా నేను షేర్ చేస్తాను. అంతేకాకుండా ఇప్పటి వరకు అయితే నేను ఫినాన్స్కి రిలేటెడ్, బ్యాంక్స్కి రిలేటెడ్ అండ్ అలాగే గవర్నమెంట్ స్కీమ్స్కి రిలేటెడ్ అయితే వీడియోస్ చేస్తున్నాను కదా. సో చాలా సపోర్ట్ అయితే చేస్తున్నారు. సో మీ సపోర్ట్ ఇలాగే కంటిన్యూ అయ్యి అండ్ అలాగే ఇప్పుడు బిగ్ బాస్వి కూడా కొన్ని కొన్ని వీడియోస్ అయితే నేను చేస్తాను ఇంపార్టెంట్వి. సో సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్, అప్పుడే నాకు ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేయడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. So finally thank you for watching. Next వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తాను. Please do like and subscribe to my channel. Thank you once again and bye అండి. సపోర్ట్ అయితే చేయండి. ఓకే.